చెప్పు.
హాయ్.
బా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు బావ ఈ పని?
నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
బా నువ్వు ఈ పని ఎవరి ద్వారా నేర్చుకుని నువ్వు?
నేను మా అన్న దగ్గర నేర్చుకున్నా.
అంటే వీటికి ఎందుకు ఉపయోగిస్తారు, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, లాభాలు ఏంటి అదే నేను మా నాయన చేసిండు. ఇప్పుడు నేను కూడా ఈ పని చేస్తే దానికి ఇంకా నా మా వాళ్ళు చూడండి ఇప్పుడు ఏ విధంగా వేస్తున్నారో. నాకు మా బావ అట్ట బొగ్గులు వేస్తుండ. ఇవి కర్ర బొగ్గులు అనమాట. గ్రేడింగ్ చేసి ఎత్తాల. అట్టా సోరపాటికి సోర సన్నదంతా వదిలేయాలి. అది సోర కిందకు వదిలేస్తాం అన్నమాట ఫ్యాక్టరీకి. ఇంక ఏంటంటే మామూలుగా అంగళ్ళల్లోకి ఈ హోటళ్ళకి పోతాయి అన్నమాట ఈ బొగ్గు అంతా. చూడండి అట్ట వేస్తా ఉందో. ఎట్లా చూడు బావా, అందరికీ ఇట్ట హాయ్ చెప్పు.
హాయ్.
బావా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు బావ ఈ పని?
నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నానయ్యా. మా పిల్లకాయలు పట్టుకున్న కాడించా ఏం చేస్తావు, వచ్చిన పడ్డము. దాదాపు మా పిల్లకాయలు పెళ్ళిళ్ళు, పెద్దమ్మకి కూడా పెళ్ళి అయిపోయింది.
ఇక్కడే ఈ బొగ్గులోనే పెళ్ళిళ్ళు చేసేసినాం అందరికీ.
పని ఈ బొగ్గులోనే పెళ్లి చేసిన ఒక ఆమెకి ఇంకా ఇద్దరు ఉండరు.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు చూడండి, ఆయన మా బావ అమ్మాయి అక్క. చూడండి ఇద్దరు ఎత్త ఎత్తుకుంటా ఉండరు. ఇంకైతే అన్నీ ఎత్తుకోవాలి. ఇగో ఇన్ని ఈ బొగ్గులు మొత్తం ఎత్తాలి వీళ్ళు. ఇగో ఇవన్నీ ఈ బొగ్గు మొత్తం ఎత్తి బస్తాలకు పోయాల. ఇదంతా ఇదంతా బొగ్గు. ఇది దీన్ని మేము కర్ర బొగ్గు అంటాం దీన్ని. ఈ అంతా కర్ర బొగ్గు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇదంతా కర్ర కర్ర తెచ్చుకొని కాల్చితే ఇట్లా కర్ర బొగ్గు వస్తుంది. మొక్క బొగ్గు సపరేట్. ఫ్రెండ్స్, ఈ బొగ్గులు మీరు ఇంతకుముందు చూసుంటారు మా వీడియోలలో, బట్టీలు బట్టీలు చెత్త చెప్పేది, బొక్కలు వేసేది అవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఈ బొగ్గులు వీటికి ఎందుకు ఉపయోగిస్తారు, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, లాభాలు ఏంటి అనేది గురించి మీకు ఈరోజు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ బొగ్గులు అనేది ఫస్ట్ కటిలి కట్టెలు తీసుకొచ్చి బట్టలు పేర్చుకొని మేము బొక్కలు వేసుకొని అన్నీ చూసుంటారు కదా మీరు. అట్లా చేసిన తర్వాత నెల రోజుల తర్వాత ఈ బొగ్గు అనేది తయారై మనకు బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ బయటకు వచ్చిన బొగ్గుని మేము ఇల్లు ఫ్యాక్టరీలకి బా అసలు మేము గ్రేడింగ్ చేస్తాం.
గేడింగ్
ఇదంతా గ్రేడింగ్ చేస్తాం. అది ఈ గ్రేడింగ్ చేస్తాం.
గేడింగ్ చేయాలి, సన్నది లావుది మొత్తం గేడింగ్ చేయాలి.
ఇప్పుడు ఇది ఇది ఉంటుంది కదా, ఈ సన్నదంతా వదిలేస్తాం మేము.
గేడింగ్ చేసి ఎత్తితే
వదిలేసిన తర్వాత అదేంటంటే ఫ్యాక్టరీకి ఎట్లా పోతాయి. ఆ ఫ్యాక్టరీలలో వాళ్ళు ఏం చేస్తారు ఆ సన్న బొగ్గులు?
ఇది ఇది మామూలుగా సన్నది ఏంటంటే ఈ ఈ కరెంట్ ఫ్యాక్టరీ ఈ కరెంట్ ఫ్యాక్టరీలు కొంత బాద్ది. మామూలుగా ఇనుము తయారు చేస్తారు కదా, ఆ ఇనుము తయారు ఇనుము తయారు చేసే కాడికే కొంత బాద్ది.
ఆ బొగ్గు అదంతా ఈటికి మంటకి ఉపయోగించుకుంటున్నాము.
వీటికి మంటకి సగం మంట బాద్ది. మంట అంటే మామూలుగా ఇప్పుడు తెల్ల రాయి వస్తుంది కదా, ఆ రాయి కరిగేదానికి ఈ సూర అనమాట.
అవునులే. ఇది ఇది పోతా ఉంటుంది, ఇది కూడా కొంత కలుపుతారు ఫ్రెండ్స్.
ఇది ఇది
ఇది ఇది ఈ రెండు కలుపుతారు, మొత్తం ఇదే కాదు ఇది కూడా కలుపుతారు.
రెండు కలుపుతారు.
కాకపోతే ఏంటంటే మా కానించి అయితే ఇదే పోద్ది, మేమైతే ఇక్కడి నుంచి ఇదే పంపిస్తాము.
మన కాడి నుంచి అదే పద్ది.
ఈ అంటే ఈ వేరే దగ్గర పోతాయి, ఈ సపరేట్ మార్కెట్కి పోతాయి. ఇవి ఏంటంటే లావు బొగ్గులు, ఇలాంటి లావు బొగ్గులన్నీ హోటల్స్కి పోతాయి, పెద్ద పెద్ద హోటల్స్ అట్లా పోతాయి. ఇవి ఏంటంటే ఈ సన్న ఏంటంటే బంగారు కొట్టుకు పోతాయి. ఈ సన్న బొగ్గు బంగారు కొట్టులో ఉపయోగించుకుంటారు. అలాగే ఈ మొక్కజొన్న కంకులు కాల్చుకునేదానికి అయితే కూడా ఇలాంటి సన్న బొగ్గు, కొద్ది లావు బొగ్గు కూడా ఉపయోగించుకుంటారు. కానీ సన్న అయితే కొద్దిగా కాల్చుకునేదానికి బాగుంటుందని వీటిని తీసుకుంటారు. ఇప్పుడు మనకి సపోజ్ ఇప్పుడు చికెన్ కబాబ్స్ ఉంటాయి, వీటిని కాల్చాలంటే గ్యాస్ మీద కాల్చలేరు. ఇప్పుడు ఈ బొగ్గులు అంటావా హీట్ వస్తుంటుంది కాబట్టి ఆ హీట్ మీద మనకు ఆ చికెన్ కబాబ్స్ అనేది కాల్చినప్పుడు మనకు అవి తినేటప్పుడు టేస్ట్ వస్తుంది. అవి టేస్ట్ రావాలంటే కాల్చాలనుకుంటే మనకి ఈ బొగ్గులు కావాలి. ఇప్పుడు ఈ బొగ్గులు కావాలంటే ఎట్లా వస్తాయి? మేము మేము ఎంత కష్టపడితే ఈ బొగ్గులు వస్తాయి. మా ఇప్పుడు ఈ బొగ్గులు వెనకాల ఎంత కష్టం ఉంటుందో తెలుసునా మాది. మా బాధలు మా కష్టాలన్నీ మేము పడి చేస్తేనే ఈ బొగ్గు తయారవుతుంది. ఈ బొగ్గు తయారైతే దీన్ని మేము నైట్ కూడా బొక్కలు పడుతుంటాయి, నైట్ బొక్కలు పడుతుంటాయి.
నైటు పొగులు నిద్ర ఆగారం లేకుండా మేలుకొని
వాటిని కప్పెట్టుకోవాలా, వాటిని మంటలు రానివ్వకుండా వాటిని ఎన్నో జాగ్రత్తలు చేస్తేనే ఇంత అనే సరుకు ఇంత నీట్గా వస్తుంది.
పాములు.
ఇంకా అది మేము నీట్గా చేయలేకుంటే ఈ బొగ్గు అనేది కూడా రాదనమాట. మా ఈ బొగ్గు వెనకాల మా కష్టం ఎంత ఉందో అనేది మీరు ఇంతకుముందు మా వీడియోలో కూడా చూసుంటారు, దాని గురించి చెప్తున్నాను. అది అది ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు నేను ఈ పనిలోకి ఎట్ట వచ్చినాను అనేది మీకు తెలియాలి. నేను అసలు నాకైతే ఈ పని చేత కదబ్బా. నేను ఏంటంటే మామూలుగా మా ఊర్లలో రైతు పనులకి పొలం పనులకి అటు పోయేది మా ఊరు వాళ్ళకి. నాకు ఈ బొగ్గు నాకు తెలీదు, మా నాయన చేస్తున్నాడు, వాళ్ళ నాయన చేస్తున్నాడో లేదో తెలీదు. మా నాయన అయితే ఈ ఈ పనే ఫ్రెండ్స్ చేస్తున్నాను నేను. ఆయన చిన్నప్పటి నుంచి ఇది చిన్నప్పటి నుంచే ఆయన ఈ పని చేస్తా చేస్తా ఆయన పెళ్ళి మేము పిల్లకాయలు పుట్టింది, మేము పెద్దలు అయినా కానీ మా నాయన ఈ పనే చేసేది, ఈ బొగ్గు కాల్చుకునేది ఆయన. బా నువ్వా నువ్వు చిన్నప్పటి నుంచి చేసినా లేక మధ్యలో నీ పెళ్ళైన కాంచి అంటే నీకు కూడా ఫస్ట్ నుంచి ఈ పని చేత నీకు లేదు ఇది
మా పెళ్ళైన కాడి నుంచి చేసింది ఫస్ట్ నుంచి మాకు అలవాటు లేదు. మా అన్నోళ్ళ కాడికి వచ్చి ఇట్టా ఆడ అక్కడ తెలంగాణ బేల్దారి పనికి పోయి అక్కడ తెలంగాణకు పోయినాం అనమాట మా అన్నకాడకి.
మీరు
పోతే ఇంకా ఆడ నుంచే మా అన్న మా అన్నకాడ ఉండలేక ఈ పని నేర్పించాడు.
నువ్వు మీ అన్నకాడ పోతే ఈ పని నేర్పించిండు. నేనేనంటే ఇంక మా నాయన చేస్తున్నాను కదా, నాకు ఇంకా ఆ పని ఇంకా అచ్చుబాటు కాల, ఇంక మా నాయన ఈ పని చేస్తున్నాను కాబట్టి ఇంక మా నాయన కూడా చేస్తా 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 నాకు కూడా ఈ పని అలవాటు అయిపోయింది. ఇప్పుడు అనమాట ఇప్పుడు మా నాయన బొగ్గు కాల్చుకున్నాడు కాబట్టి నేను కూడా బొగ్గు కాల్చుకున్నాను అయిపోయినా ఫ్రెండ్స్ చూడండి. అందుకని మీరు ఏం చేస్తారంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, నా ఛానల్ పేరు వచ్చి Sreenu Sunitha vlogs, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోలు అందరికీ. నేనైతే ఈ బొగ్గు కాల్చాలనుకోవట్లేదు ఫ్రెండ్స్, నేను మా నాయన చేసిండు, ఇప్పుడు నేను చేస్తున్నా. నా తరం వాళ్ళు కూడా ఈ పని చేస్తే దానికి ఇంకా నాకు మా ఫ్యామిలీకి ఏమవుతుంది ఫ్రెండ్స్ ఇలువ, దాన్ని అనేది మార్చాలి ఫ్రెండ్స్. మీరు మేము ఊళ్ళల్లో పోయినా కానీ మమ్మల్ని అందరిని బొగ్గులో బొగ్గులో అంటారు మమ్మల్ని. మాకు అసలు ఇలువే లేదు బొగ్గులు కాల్చుకున్నారు. కానీ దీనికేమో మార్కెట్లో పోతే దీనికి ఇలువ ఉంది, మేము బొగ్గులు కాల్చుకునేమో మాకు ఇలువ లేదు. చూడండి మేము కాల్చి కాల్చి అట్టయిపోయినాం నల్లంగా. నేనైతే ఈ పని అనేది నా పిల్లకాయ, నాకు ఇద్దరు పిల్లకాయలు ఫ్రెండ్స్, ఇద్దరు మగ పిల్లకాయలు నాకు. మా నాయనకి వచ్చి మేము ఇద్దరం అన్నదమ్ములమే, ఒక చెల్లెలు, మేము ముగ్గురు మా నాయనకి. మా చెల్లెలేమో వాళ్ళ భర్త బేల్దారి, వాళ్ళు బేల్దారి పని చేసుకుంటూ వాళ్ళు ఉంటారు. మా తమ్ముడేమో ఇదే ఈ బొగ్గు కాల్చుకుంటుంటాడు వాడు కూడా నా మాదిరిగాను. నేను మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను కూడా ఈ బొగ్గే కాల్చుకుంటున్నాను. నా పిల్లకాయలకి అయితే ఈ పని అనేది నేను నేర్పియాలనుకోవట్లేదు ఫ్రెండ్స్. నేను వాళ్ళని నేను బాగా చదివించుకొని వాళ్ళకి వాళ్ళ లైఫ్ వేరే నేను అనుకుంటున్నది. నా లైఫ్ ఏమో నా నేను నా బతికిన బతికిన రోజులన్నీ ఈ బొగ్గులోనే పోయినాయి అనుకోండి. నా పిల్లకాయలకైతే ఈ పని అనేది నేర్పించకూడదని అనుకుంటున్నాను అబ్బా నేనైతేను. బా నువ్వు నీ పిల్లకాయలని ఇట్లా ఈ బొగ్గు నేర్పియాలనుకున్నా, లేకుంటే వాళ్ళకి ఏమైనా మంచి
లేదు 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 లేదు. ఓ బండి ఇంకో రెండు సంవత్సరాలు ఏమంటాం,
మంచి లైఫ్ ఏమో ఈ బొగ్గు ఇంకొక రెండు సంవత్సరాలు కాదు ఎక్కువ కాల్చి
అంతకాడికి ఎక్కువ ఉన్నాం. ఎందుకంటే ఎల్లకాలం మనం చేసి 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 మనం అల్లాడిపోయి వాళ్ళ పిల్లల్ని అల్లాడిచ్చి ఎందుకు మనకి మనం మనం అంటే కష్టపడడం, వాళ్ళని కూడా కష్టపెట్టాల్సినంత అవసరం లేదు కదా.
అంతే. మన పిల్లకాయలు కూడా కష్టపడ్డారు ఎందుకని అంతే. అదే అబ్బా మేము నేనైతే ఈ పని ఆపేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను యూట్యూబ్ కూడా ఎందుకు పెట్టానంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను చేసే పని అనేది మీకు చూపించాలన్నమాట. ఈ బొగ్గులు చాలామంది చూస్తుంటారు బయట. ఇప్పుడు పల్లెటూళ్ళల్లో అంటే ఇక్కడ మేము ఉండే చిన్న చిన్న ఊర్లో అయితే ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట ఈ బొగ్గుల గురించి. బయట వాళ్ళకైతే ఈ బొగ్గుల గురించి తెలియదు అనమాట. అసలు ఈ ఎట్ట తయారవుతున్నాయి, వీటిని ఎవరు చేస్తుండ్రో, వీటిని ఎలా తయారయ్యి బయటకు వస్తున్నాయి, మనుషులు చేస్తున్నారా మిషన్లు చేస్తున్నా అని ఎవరికి తెలియదు కదా బయట వాళ్ళకి. ఇప్పుడు మన చిన్న చిన్న ఊర్లో తెలుసు అనమాట వీటి గురించి. మన వాళ్ళు బట్టి వాళ్ళు కాలుస్తారా ఈ బొగ్గు తయారవుతాయి అది ఇది అనుకుంటారు, కానీ బయట వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనం బయట రాష్ట్రాలు ఉంటాయి, వీళ్ళు పాట్నా, బీహారు అట్లా పెద్ద పెద్ద ఊర్లలో వీటి గురించి తెలియదు అనమాట. ఈ ఊళ్ళు పోయినంటే బొగ్గులు చేసుకుంటారు. అక్కడ వాళ్ళు వీటిని వీటి మీద చపాతీలు అట్లా రొట్టెలు కాల్చుకుంటారు ఫ్రెండ్స్ ఈ బొగ్గుల మీద. వాళ్ళకి మన గురించి తెలియదు కదా, వాళ్ళకి ఎట్ట తయారవుతుంది అనేది వాళ్ళకి. అందుకని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను నేను. అందుకని నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. ఎంతోమందికి లైఫ్ ఇస్తుంటారు యూట్యూబ్ మీద, ఎంతో కొంత డబ్బులు వస్తా వాళ్ళు బాగున్నారు వాళ్ళ ఫ్యామిలీస్. ఇప్పుడు నేను కూడా అలా అవ్వాలనేది నేను నా పట్టుదలతో నేను చేస్తున్నాను. నన్ను కూడా మార్చండి, నా పిల్లకాయలు నేను బాగుండాలని నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. ఇప్పుడు ఏంటంటే నేను ఈ నేను చేసే కొద్ది రోజుల్లో అయినా ఈ పని మీకు చూపిస్తుంటాను, నేను పడే బాధలు కష్టాలు. అట్లా నా పిల్లకాయలు ఈ బాధలు పడకూడదని నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ పని అనేది చూపిస్తూ ఉన్నాను మీకు. నేను నన్ను అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి అబ్బా నన్ను. అది నేను మేము కోరుకునేది. మమ్మల్ని మార్చాలంటే మీరే మీరే ఫ్రెండ్స్. మీరు తెలుసుకుంటే నా జీవితం మారిపోద్ది. ఎంతోమంది జీవితాలు మారున్నాయి, ఏదో ఒక మూమెంట్ మూమెంట్తో మారున్నాయి జీవితాలు. అట్టా నేను కూడా నా ద్వారా నా పిల్లకాయల భవిష్యత్తు బాగుండాలని నేను కొద్దిగా ఒక అడుగు అనేది ముందుకేసి స్టార్ట్ చేసినాను. అట్టా నన్ను అందరూ సపోర్ట్ చేయండి. అది బాగు. నువ్వు ఏ నుంచి పోయిన తర్వాత ఇంకేం పని చేసుకుంటావు నీ ఊర్లలో?
మా ఊళ్ళల్లో ఇంకేముంది, ఇంకా రైతు పని, కౌలుకే పోతాం, కూలి పనికి పోతా ఉంటాం.
రైతు పనులకి అటు పోతావు, కూలి పనులకి అటు పోతా ఉంటావు. మా బావ కూడా అయితే ఈ పని అంతా సీడ్ అంట, ఇంకా ఆయన కూడా ఏదో పోయి చేసి
ఏం చేస్తాం ఇప్పుడు మనం అంటే, ఇప్పుడు మనం అంటే నాశనం అయిపోయినాయి బొగ్గులలో పడి.
అదే ఈ పని కూడా ఎక్కువ రోజులు చేయలేము ఫ్రెండ్స్.
మన పిల్లల్ని కూడా తీసుకొచ్చి పెట్టుకోవాలన్నా.
ఇది మ్యాక్సిమం నాకు తెలిసి ఒక సంవత్సరం చేసినామంటే ఒక సంవత్సరం అంత గ్యాప్ వేసుకోవాలి. దీంట్లో చాలా పొగ అనేది, దుమ్ము, మట్టి అనేది చాలా వస్తూ ఉంటుంది. అది ముక్కుల గుండా నోటి గుండా పోయేది. కొంతమంది కిడ్నీ ప్రాబ్లం అని, లివర్ ప్రాబ్లం అని చాలా ఉంటాయి. ఇప్పుడు నాకు తాగుడు ఏం అలవాటు లేదు. ఇప్పుడు నేను ఈ పని చేస్తూ ఉన్నాను అనుకో, ఈ మట్టి అనేది, ఈ పొగ అనేది తాగి తాగిన తర్వాత ఏమొస్తుంది, కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం అన్నీ వస్తూ ఉంటాయి. అట్ట అనేది మనం ఇది కంటిన్యూ చేయకూడదు ఈ పని. కొద్ది రోజులు చేసినావా, కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చినావా, మళ్ళీ కావాలనుకుంటే ఇప్పుడు మనకి ఎక్కడ మన ఇంటికాడ పోయినాము, మనకు ఆ పని సెట్ కాలేదు అనుకుంటే మళ్ళీ రావాలి. వచ్చినావా ఒక రెండు నెలలు, నాలుగు నెలలు, ఒక ఐదు నెలలు చేసుకున్నావా, మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నావా. అట్టా సంవత్సరాలు బడి ఇట్లా చేసినామంటే ఈ పనిలో చాలా రోజులు బతకరు ఫ్రెండ్స్. ఇది మా వాళ్ళు చాలామంది బొగ్గులు కాల్చి చాలామంది చచ్చిపోయినారు. కొంతమంది అయితే వయసు వాళ్ళే చచ్చిపోయినారు, కొంతమంది ముసలి వాళ్ళు అయితే చచ్చిపోయినారు. చాలా మంది మా వాళ్ళు చాలా వరకు ఇదే పని చేస్తుంటారు అబ్బా మా వాళ్ళు అయితే. అట్లా ఉంటుంది.